నమస్తే, నా పేరు దేవర్ల వెంకట్, వడ్డేర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఇక నాలుగు రోజుల్లో జరగనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరికీ తెలియజేస్తా ఉన్నా, ఒకసారి పల్నాడు జిల్లాలో ఉన్న వడేరాలందరూ కూడా ఆలోచన చేయండి. గత నలభై ఏళ్ళ నుంచి కూడా వడ్డెరలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకున్న చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీకి మనం అండగా నిలుద్దామా? గతంలో రాజశేఖర గారు రెండుసార్లు మన మన కులాన్ని గుర్తించిన నాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. మరీ ముఖ్యంగా రాజశేఖర గారు రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో వడ్డెర్లకి ఎమ్మెల్యే సీటు కేటాయించిన రాజశేఖర గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు పశ్చిమ సీటుని వడ్డెర కులానికి కేటాయించి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా కూడా ఆసియాలోని అతిపెద్దదైన గుంటూరు మిర్చి యార్డుని చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మూడు సార్లు మన వడ్డెర బిడ్డకి కేటాయించడం జగన్మోహన్ రెడ్డి గారికి మన కులం మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకోవాలని వడ్డెరలను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తిరుపతి తర్వాత రాష్ట్రంలోని అతిపెద్ద దేవాలయమైన శ్రీశైలం బోర్డు మెంబర్ కూడా మన వడ్డెర కులానికి కేటాయించడం మన వడ్డెరలందరూ కూడా గర్వించదగిన విషయం. అదేవిధంగా రాష్ట్రంలో అనేక నామినేటెడ్ పోస్టులు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి వడ్డెర కులాన్ని బీసీలు చాలా చక్కగా బీసీలందరిలో కూడా వడ్డెర్లకి ప్రథమ స్థానం ఇస్తూ వడ్డెర కులాన్ని ఈ రోజున ఒక దత్తపుత్రులాగా రాజశేఖర గారు ఏదైతే ఉన్నాడో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వడ్డెర కులానికి అండదండగా నిలబడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పల్నాడు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ నర్సరావుపేట పార్లమెంట్ చరిత్రలో ఫస్ట్ మొట్టమొదటిసారి వచ్చిన అనిల్ కుమార్ గారికి మనం అండదండగా నిలబడాలా. నర్సరావుపేట పార్లమెంట్లో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా మన ఒడియాలందరూ గెలిపించుకొని ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.